అమెరికాలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం పాతర్లపాడు గ్రామానికి చెందిన తప్సి ప్రవీణ్ కుమార్ స్విమ్మింగ్ పూల్లో ఈతకు వెళ్లి ప్రమాదవశాత్తు మృతి చెందాడు. భారత కాలమాన ప్రకారం శనివారం ఉదయం సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ప్రవీణ్ కుమార్ వారి ఇంటి సమీపంలోని స్విమ్మింగ్ పూల్ వద్ద కాలక్షేపం కోసం వెళ్లి ప్రమాదవశాత్తు స్విమ్మింగ్ పూల్లో పడి మృతి చెందినట్లు మృతుని భార్య శాంతి ఆదివారం వారి కుటుంబ సభ్యులకు ఫోన్ ద్వారా తెలియజేసినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారని మృతదేహాన్ని భారత దౌత్యవేత్తలు మరియు నాయకులు వెంటనే స్పందించి మృతదేహాన్ని తమ వద్దకు చేర్చాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు ఆ వృద్ధ దంపతులు.
ఇప్పుడే తీసుకుందామని చూస్తున్నా.
ఇట్లా జరుగుతుందని ఊహించలేదు అసలు.
అసలు కలలో కూడా అనుకోలేదు.
ఏడో తాత, మా ఫ్రెండ్స్లలో ఒకడు యుఎస్లో అమెరికాలో ఉండడం ఎంత సంతోషపడేది. మనం చాలా మంచి వ్యక్తి, అస్సలు పలకరించిపోతాడు. వాళ్ళు మాట్లాడకపోయినా సంబంధం లేదు, ఎందుకంటే హైదరాబాద్లో చదువుకుంటా అక్కడ జాబ్ చేసుకుంటా.
బాబు చదువుకునేప్పుడు హైదరాబాద్లో భాష్యం స్కూల్లో చదువుకుండు. భాష్యం స్కూల్లో చదువుకొని ఆయన లెక్చరర్గా అయిండు. అక్కడ లెక్చరర్ అయినాక వాళ్ళ ఫ్రెండ్స్ తోటి యుఎస్ఏకు, ఆస్ట్రేలియా, అన్ని సౌదీ అరేబియా, సింగపూరు, గుజరాత్, ఇవన్నీ చాలా రాష్ట్రాల్లో పనిచేసిండు. మంచి తెలికన్నాడు మా బాబు. అనుకుని ఆఖరి ఫ్రెండ్స్ ద్వారా ఎగ్జామ్ రాసి అమెరికాకు పోయిండు. ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాల తర్వాత ఎప్పుడు ఫోన్ రోజు ప్రతిరోజు ఫోన్ మాట్లాడతాడు తల్లితోటి నాతోటి. వాట్సాప్లో చూసుకుంటాం. పెళ్లి మధ్య నుంచి ఒకసారి ప్రేమించుకుంటూ పెళ్లి చేసుకుంటూ మేము కూడా ఏమనలేదు. అమెరికా మేము కూడా ఏమనలేదు.
మంచిగా మాట్లాడారు.
అమెరికాకు పోయిండు. ఐదు సంవత్సరాలు అవుతుంది. అమెరికాకు పోయినాక అక్కడ మా మా అల్లునికి నా పెద్ద కొడుకు నాకు పెద్ద సెల్ లేకుంటే ఆయన భార్య స్విమ్మింగ్ లవ్ మ్యారేజ్ చేసుకుంటూ ఆయన స్విమ్మింగ్ పూల్లో పడ్డాడని వాట్సాప్ పెట్టినట్టు పెట్టిన తర్వాత మళ్ళీ నైట్ మూడు గంటలకు చనిపోయిండని చెప్పిన చెప్పింది ఆయన భార్య.
లవ్ లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఆయన. సమాచారం ఎవరు ఇచ్చారు మీకు?
సమాచారం ఆయన భార్య శాంతి ఇచ్చింది. ఇచ్చితే నాకు తెలియకుంటే మా అల్లుడు నా బిడ్డ ఇక్కడికి వచ్చి నాకు సమాచారం అందించారు. సమాచారం అందిస్తే నేను అప్పటి నుంచి బాధపడుతున్నా. మా సహాయ సహకారాలు గవర్నమెంట్, మేము కడిపేదలు చిన్న కిరాణా పెట్టుకొని బతుకుతున్నాం. మాకు మా బాడీని తొందరగా పంపించినందుకు గవర్నమెంట్ సహాయ సహకారం అందియాలని అందియాలని కోరుకుంటున్నాం.
కృతజ్ఞత చేస్తున్నాను.
Right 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 right
ధన్యవాదాలు.
right.
Starting నుంచి చెప్పుర్రి ఎన్ని పొయ్యి.
నా పేరు మురళి అండి. మా బ్రదర్ ప్రవీణ్ కుమారు ఈ ఇక్కడ టెన్త్ క్లాస్ అయిపోయినాక హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ ఎడ్యుకేషన్ పరంగా భాషా స్కూల్లో లెక్చరర్గా చేశాడు. అక్కడి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా యూఎస్ఏ వెళ్ళడం జరిగింది. ఇంటర్వ్యూ రాసేసి అక్కడ పాస్ అయినాక వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా యూఎస్ఏ వెళ్ళడం జరిగింది.
ఎప్పుడు?
అక్కడి నుంచి ఫోన్ మాట్లాడడం, ఎట్లున్నారు ఏం సంగతి అని మాట్లాడడం జరిగింది. మొన్న రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ మాట్లాడాడు మాతోటి, అమ్మతోటి నాన్నతోటి రెగ్యులర్గా మాట్లాడతాడు. రీసెంట్గా బయటికి వెళ్తామని చెప్పేసి వెళ్ళాడట వాళ్ళ మిస్సెస్కి చెప్పి రూమ్ దగ్గర నుంచి. సరే, ఇది జరిగిందనే విషయాన్ని వాళ్ళ మిస్సెస్ కూడా మనకు టెన్ అట్లా చెప్పడం జరిగింది. చూసుకుని చెప్పడం అట్లా జరిగింది. తర్వాత హాస్పిటల్కు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్ వాళ్ళు వచ్చేసి తీశారని చెప్పేసి చెప్పారు
అంటే
మొన్న శనివారం.
శనివారం.
ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ ఏం రిక్వెస్ట్ చేస్తున్నారు మీరు?
ఓకే.
గవర్నమెంట్ స్పందించి మాది చేసుకుంటే బతిక కుటుంబం, పేదరికము, గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు ఇక్కడ గవర్నమెంట్ అక్కడ గవర్నమెంట్కు ఇంటిమేషన్ ఇచ్చి అక్కడ గవర్నమెంట్ నుంచి ఇక్కడికి బాడీని ఎంత తొందరగా పంపించే ప్రయత్నం చేస్తే అంత కడసారిగా చూసుకోవడానికి అవకాశం ఉంటుందని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.